కర్నూలు నగరంలోని సిల్వర్ జూబ్లీ ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో సివిల్ సర్వీసెస్పై అవగాహన కార్యక్రమానికి హాజరైన ఐఏఎస్ అకాడమీ డైరెక్టర్ బాలలత మేడంను తెలుగుదేశం పార్టీ విభిన్న ప్రతిభావంతుల విభాగం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బి ఎల్లప్పతో పాటు కె కృష్ణుడు, కె వెంకటేశ్వర్లు, రంగస్వాములు శాల్వా కప్పి పూల బొకే అందించి ఘనంగా సన్మానం చేశారు.
చెప్పనా ఈరోజు ఎందుకు?
ఈరోజు
రండి సార్, కొద్దిగా సైడ్. అన్న పట్టుకున్నా బొక్కే అది.
ఈరోజు కర్నూలులో విభిన్న ప్రతిభావంతుల విభాగం తరఫు నుంచి తెలియజేయడం ఏమంటే, ఈరోజు బాలలత మేడం గారు మనకి రెండో స్టీఫెన్ హాకింగ్గా ఆమెను పిలుస్తారు. ఎందుకంటే ఆమె ఎన్నో కార్యక్రమాలలో ఒక పక్క అంగవైకల్యం ఆమెను బాధిస్తున్నా కూడా నేను అంగవైకల్యరాలని కాదు, విభిన్న ప్రతిభావంతురాలని కాదు, నేను ఈరోజు కర్నూలుకి విచ్చేసి ఎంతోమందిని ఈ అవేర్నెస్ ప్రోగ్రాం ద్వారా ఎంతోమందిని ప్రభావితం చేశారు. ముఖ్యంగా మేడం గారు ప్రోగ్రాం అటెండ్ అయినటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈసారి సివిల్స్లో మంచి ర్యాంక్స్తో ఉత్తమమైన స్థానాల్లో పొందాలని మేము జిల్లా వికలాంగుల సంక్షేమ సంఘం తరపు నుంచి కోరుకుంటున్నాము. నా పేరు ఆర్కే వెంకటేశ్వర్లు, జిల్లా వికలాంగుల సంక్షేమ సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి.
ఐఏఎస్ పైన, సివిల్స్ పైన డిగ్రీ పిల్లలు, ఆపై చదువుతున్నటువంటి పిల్లలు, మరి జూనియర్లు అయినటువంటి పిల్లలకు ప్రత్యేకంగా అవగాహన కల్పించడానికి వచ్చేసినటువంటి బాలలత మేడం గారికి మేడం గారిని కలిసి అభినందనలు తెలపడం జరిగింది. భారతదేశంలో మనం చూసినట్లయితే విభిన్న ప్రతిభావంతుల్లో ముఖ్యంగా ఆర్థోపెడికల్లీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళలో చూసుకున్నప్పుడు ఈ ఉన్నతమైనటువంటి చదువుల్లో చాలా తక్కువ శాతం మంది మాత్రమే ఉన్నారు. వారిలో బాలలత మేడం గారు ఒకరు అని చెప్పేసి మేము ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. అటువంటి మహోన్నత వ్యక్తి ఈరోజు కర్నూలు జిల్లా సిల్వర్ జూబ్లీ కాలేజీకి వచ్చి, అది కూడా కర్నూలు జిల్లాలో అత్యున్నతమైనటువంటి కాలేజీ సిల్వర్ జూబ్లీ కాలేజీ, ఆ కాలేజీలో ఈరోజు అవేర్నెస్ కల్పించి వారి యొక్క సేవల్ని ఒక తెలంగాణ రాష్ట్రానికి పరిమితం కాకుండా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, తెలుగు రాష్ట్రాల పరిధిలో మొత్తానికి కూడా అవేర్నెస్ కల్పించే విధంగా వారు పూనుకోవడం ఒక విభిన్న ప్రతిభావంతురాలు. ఈవెను కారు ఎక్కడానికి కూడా ఇబ్బంది పడుతున్నటువంటి మహోన్నత వ్యక్తి, అంత కష్టాల్లో కూడా, అంత శారీరక ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా తన శారీరక ఇబ్బందులను లెక్క చేయకుండా, తన వైకల్యాన్ని తో బాధలు కూడా ఆమె మనసులో కనిపించకుండా కేవలం సమాజ సేవ స్ఫూర్తితోనే సమాజంలో అనేక నిరుపేదలకు, పేదలు ఉన్నటువంటి వాళ్లకు అవగాహన కల్పించి వాళ్ళను కూడా సమాజ స్ఫూర్తితో ముందుకు తీసుకురావాలనే సంకల్పంతో వారు ఇటుకొచ్చి ఈరోజు అవేర్నెస్ కల్పించినందుకు మా విభిన్న ప్రతిభావంతుల సమాజం మొత్తం కూడా ధన్యమైందని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకంటే వారు ఉన్నటువంటి పరిస్థితి, పొజిషన్ చూస్తే మిగతా వాళ్ళు అలాగనే ఉన్న వాళ్ళు అయితే గాన కనీసం బయటికి రావడానికి కూడా ఇబ్బంది పడతారు. ఆ ఇబ్బంది పడేటువంటి పరిస్థితులు కూడా, ఆ కష్ట ఇబ్బందులు కూడా అధిరోహిస్తూ ముందుకు రావడం అనేది ఎంతో గర్వించదగ్గ విషయము. అందుకు మా విభిన్న ప్రతిభావంతుల సమాజం మొత్తం కూడా వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉంది. సమాజాన్ని కూడా ఒకటే కోరుతా ఉన్నాం, మీరు వారిని స్ఫూర్తిగా తీసుకొని ఖచ్చితంగా రాబోయేటువంటి సివిల్స్లో, ఐఏఎస్లో ఖచ్చితంగా మీరు ఈ అవగాహన కార్యక్రమంలో పాల్గొన్నటువంటి వాళ్ళు అత్యధిక మంది కూడా ఐఏఎస్లుగా తయారు కావాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటా ఉన్నాం. నా పేరు ఎల్లప్ప, తెలుగుదేశం పార్టీ విభిన్న ప్రతిభావంతుల విభాగం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, Stephen Hawking para sports association of Kurnool జిల్లా అధ్యక్షుడు.